హలో అండి, welcome to my channel Rutivika home vlogs. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. చూస్తున్నారు కదండి మా కిచెన్ ఎలా ఉందో. ఈరోజు కిచెన్ డీప్ క్లీన్ చేద్దామని చెప్పి ముందుగా అయితే వంట చేసుకుంటున్నానండి. ఈరోజు సండే అనమాట. ఇంక వంట చేసేసి పిల్లలకి భోజనం పెట్టేసిన తర్వాత కిచెన్ డీప్ క్లీన్ చేద్దామని అయితే రెడీ అయ్యానండి. ఇంకా సంక్రాంతి కూడా వస్తుంది కదా, సంక్రాంతికి క్లీనింగ్ పనులు అయితే స్టార్ట్ చేస్తానండి. ఇంకా ఈరోజు సండే కదా, పిల్లలకి భోజనం పెట్టేసిన తర్వాత స్టార్ట్ చేద్దామని ముందుగా వంట అయితే చేస్తాను. చిక్కుడుకాయ కర్రీ వండానండి. ఇంకా గిన్నెలన్నీ తోమి పక్కన పెట్టేశాను. ఇవి ఇలాగా లైట్గా ఎండ వస్తుందండి. మాకు ఇంటికి ఎదురుగా గోడ ఉంటుంది అనమాట. ఆ గోడ మీద కాసేపు ఎండ వస్తుంది. ఇంక ఇలా ఎండుమిర్చిను కొంచెం మినపప్పు ఉంటే ఎండబెడుతున్నాను. కానీ వీటిని జాగ్రత్తగా చూసుకోవాలండి. ఎవరైనా వచ్చి చేయి తగిలిచ్చారంటే ఇంక అంతే సంగతులు, పడిపోతాయి. ఇంటి ముందు ప్లేస్ లేకపోవడం వల్ల బయట ఏమైనా ఎండబెట్టుకోవాలంటే ఇబ్బందేనండి. కాకపోతే రోడ్డు మీదకైతే ఎండ వస్తుంది. బట్టలైనా సరే రోడ్డు మీద కుర్చీలేసి ఎండబెడితేనే దుప్పట్లు బొంతలు అలాంటివి అయితే ఎండుతాయండి. సైడ్ని ఒక తాడైతే కట్టాను, అక్కడైతే బట్టలన్నీ ఎండబెట్టుకుంటాను అనమాట. లాస్ట్ వీడియోస్లో మీతో అన్నీ షేర్ చేసుకున్నాను కదండి. ఇంత చిన్నింట్లో ఎందుకు ఉంటున్నాను, ఇందులో ఉండడం వల్ల ఎన్ని ఇబ్బందులు వస్తున్నాయి అన్నీ మీతో షేర్ చేసుకున్నాను కదా. ఈ ఇంట్లో ఉండడం వల్ల మాకు ఏం మంచి జరిగిందో కూడా మీతో షేర్ చేసుకున్నాను. అంతేకాదండి, సక్సెస్ లేకపోయినా వీడియోస్ ఎందుకు పోస్ట్ చేస్తున్నాను, ఛానల్ ఎందుకు రన్ చేస్తున్నానో కూడా ఒక వీడియోలో మీతో షేర్ చేసుకున్నానండి. ఇంక ఇక్కడ పైనుంచి సామాన్లన్నీ దించుతుంటే మా అబ్బాయి అందుకుంటున్నాడండి. ఇంక వాడు వచ్చాడు కదా అని చెప్పి మా పాప కూడా వచ్చి ఒక్కోటి ఇమ్మని అడుగుతుంది. తేలికైనవన్నీ దానికి ఇస్తున్నాను అనమాట, బరువైనవన్నీ మా అబ్బాయికి ఇస్తున్నాను. ముందుగా మీకు అందరికీ అయితే ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని కొత్తగా ఎవరు చూస్తున్నా కానీ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. అండ్ ఈ వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చేసేయండి. మీరు చేసే like and subscribe more videos చేయాలనే ఇంట్రెస్ట్ అయితే వస్తుందండి. నన్ను సపోర్ట్ చేసి ఇంకా ముందుకు తీసుకువెళ్తారని అయితే మనస్ఫూర్తిగా నమ్ముతున్నానండి. ఇంకా పైన డబ్బాలన్నీ దించి కిందన పెట్టేసి నీట్గా క్లీన్ చేసుకుంటున్నానండి. పైన పెద్దగా దుమ్ము లేదండి, ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉంటాను కనుక అంతగా అయితే డస్ట్ అయితే ఏమీ లేదు. ఇంకా కింద డబ్బాలన్నీ ఎక్కువగా వాడతాం కనుక దానికైతే బాగా డస్ట్ పట్టేసిందండి, జిడ్డు పట్టేసాయి. ఇంకా అవన్నీ నీట్గా క్లీన్ చేసుకోవాలి.
ఇంక ఇక్కడ పేపర్లన్నీ తీసి పక్కన వేస్తున్నాను. నార్మల్గా మన ఆడవాళ్ళందరం ఎక్కువగా ఇంట్లో కంటే కిచెన్లోనే టైం స్పెండ్ చేస్తామండి. మన చాలా వరకు మన టైం అంతా కిచెన్లోనే అయిపోతుంది అనమాట. సో నేనైతే కిచెన్ని ఎక్కువగా క్లీన్ చేసుకుని నీట్గా ఉంచుకోవడానికి అయితే ట్రై చేస్తానండి. ఎప్పటికప్పుడు అన్నీ క్లీన్ చేసుకుంటూనే ఉంటాను. ఇంకా మాది చిన్న కిచెన్ కనుక పెద్దగా స్టోర్ చేసుకోవడానికి కబోర్డ్స్ అవి ఏమీ ఉండవు కనుక మాకు సామాన్లు అయితే ఏమీ లేవండి. ఇంకా పెద్ద పెద్ద కిచెన్స్ ఉన్న వాళ్ళు, ఎక్కువ సామాన్లు ఉన్న వాళ్ళకైతే చాలా టైం పడుతుంది. నార్మల్గా అయితే అందరూ గిన్నెలన్నీ బయట వేసేసి క్లీన్ చేసి ఎండలో ఆరబెట్టుకొని ఇంకా అన్నీ సర్దుకుంటారనమాట ఒకేసారి. ఇంకా మాకు అలా అవ్వదు కదా, బయట అసలు ప్లేస్ లేదు కనుక కొంచెం కొంచెంగా క్లీన్ చేసుకుంటూ లోపలే తుడిచి ఎండబెట్టుకుంటూ ఎక్కడొక్కడ సర్దేస్తూ ఉంటాను అనమాట. ఇంక ఇక్కడ కబోర్డ్లో ఉన్న సామాన్లన్నీ కిందకు దించేసాను కదండి. పైన రేకుల మీద ఏమైనా దుమ్ముంటే పోతుందిలే అని చీపురుతో నీట్గా దులుపుతున్నాను. కిటికీలో అయితే చాలా డస్ట్ పట్టేసిందండి. కిటికీలో ఎంత చీపురుతో తుడిచినా కానీ పోలేదు. ఇంకప్పుడు క్లాత్తో తుడిచాను. మా ఇల్లు రోడ్డు పక్కనే ఉంటుంది కనుక డస్ట్ బాగా వస్తుందండి. ఇంకా అది కిటికీలోంచే వస్తుంది, దానివల్ల బాగా దుమ్ము పట్టేసింది. ఎప్పటికప్పుడు క్లీన్ చేసినా కానీ అలానే ఉంటుంది. ఇంకా క్లాత్తో కూడా అవ్వడం లేదులే అని చెప్పి చిన్న బ్రష్, వేస్ట్ బ్రష్ ఉంటే దాంతో క్లీన్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ చాలా డస్ట్ అయితే ఉంది. ఇక్కడ మాకు కిచెన్లో టైల్స్ అంటించారు కదండి, ఇది ఓన్లీ మా ఇంటి వరకేనండి. మిగతా మూడు రూములు ఉన్న వాళ్ళకి అసలు వంటగదిలో టైల్స్ అలాంటివి ఏమి ఉండవు. ఈ ఇంట్లో ఇంతకు ముందు ఉన్న వాళ్ళు ఇలా వేయించుకున్నారంట. సో అది మాకు ప్లస్ అయిందనమాట. క్లీన్ చేసుకోవటానికి చాలా బాగుంటుంది. మిగతా వాళ్ళు అయితే చాలా జిడ్డు పట్టేసి ఉంటాయి. ఇంక ఇక్కడ సామాన్లు పెద్దవైనా చిన్నవైనా వేరే ఆప్షన్ అయితే లేదండి, షింక్లోనే కడుక్కోవాలి. ముందుగా పెద్ద పెద్ద డబ్బాలన్నీ నీట్గా క్లీన్ చేసేసి అక్కడే పెట్టుకుంటున్నాను. అవన్నీ మళ్ళీ పొడి క్లాత్తో తుడిచి కాసేపు ఎండలో అయితే పెట్టానులేండి. మీరు ఇక్కడ వీడియోలో చూసిన మట్టి కుండ ఉంది కదా, అది ఎప్పుడైనా చికెన్ వండుదాంలే అని చెప్పి తీసుకున్నానండి. కానీ అది ఎంత క్లీన్ చేసిన అందులో చికెన్ వండినా కానీ ఏదో స్మెల్ అయితే వస్తుందండి. మట్టి కుండలో వండితే అలా వస్తుందో లేదో నాకైతే తెలీదు. కాకపోతే తీసుకున్నాను, ఒక్కసారే చికెన్ వండాను. టేస్ట్ అయితే అంత బాగాలేదు, ఏదో స్మెల్ వచ్చినట్లు అనిపించింది. ఇంకా అందుకని దాన్ని పక్కన పెట్టేశాను అనమాట. ఇంక ఇక్కడ పెద్ద సామాన్లన్నీ క్లీన్ చేసేసి ఎండలో పెట్టాను.
గోడ మీద కాస్త ఎండ తగులుతుంది కదా, అక్కడ కొన్ని కింద కొన్ని పెట్టాను అనమాట. లోపలంతా క్లీన్ చేసుకున్నాను. పొయ్యి దగ్గర నీట్గా కడిగేసి క్లీన్ చేస్తానండి. పెద్ద పెద్ద డబ్బాలన్నీ ముందుగానే క్లీన్ చేసి తుడిచి ఎండలో పెట్టానండి. ఇంకా చిన్న చిన్నవన్నీ ఉన్నాయి. ఇంకా ఇవన్నీ చేద్దామనే లోపు మా పిల్లలిద్దరూ ఇల్లు చూడండి ఎలా తయారు చేశారో. మా పాప బాబు కలిసి ఇలా ఇల్లుని తయారు చేశారనమాట. ఇంకా అవన్నీ సర్దేసి చిన్న చిన్న డబ్బాలు కూడా కడిగేసి పక్కన పెట్టి కిచెన్ అంతా నీట్గా కడిగేసానండి. కడిగి ముగ్గు కూడా పెట్టుకున్నాను. ఇంక ఈ పనులన్నీ అయ్యేసరికి సాయంత్రం అయిపోయిందండి. ఇంక అన్ని డబ్బాలన్నీ ఎక్కడవక్కడ అన్నీ సర్ది పెట్టేశాను అనమాట. ఈ పెద్ద డబ్బాలో వచ్చేసి పేస్ట్లు సర్పులు అన్నీ స్మెల్ వస్తాయి కదండి. ఇలా స్మెల్ వచ్చేవన్నీ ఒకే దాంట్లో పెట్టుకుంటాను. డిటర్జెంట్కి సంబంధించినవన్నీ ఒకే దాంట్లో ఉంచుతాను అనమాట. ఇక్కడ గాజు సీసాలో సేమియా వేస్తున్నాను చూసారా. సేమియా వేసిన తర్వాత ఇందులో అయితే చాలా బాగుంది సీసా. నాకైతే సరుకులన్నీ ఇలా గాజు సీసాల్లో స్టోర్ చేసుకోవడం అంటే చాలా ఇష్టం అండి. కానీ ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు కదండి, లాగేస్తే పగిలిపోతాయి అన్నమాట. ఇంకా అందుకని చెప్పి గాజు సీసాలు ఎక్కువగా ఉంచుకోను. మావన్నీ ప్లాస్టిక్ డబ్బాలే అండి. నాకైతే గాజు సీసాల్లో కానీ లేదంటే స్టీల్ డబ్బాల్లో అయినా సామాన్లన్నీ స్టోర్ చేసుకోవడం ఇష్టమండి. కానీ స్టీల్ సామాన్లు అన్నీ కొనుక్కోవాలంటే మాత్రం అమౌంట్ ఎక్కువ అవుతుంది కదండి. సో మనలాంటి మధ్యతరగతి వాళ్ళకి అందుబాటులో ఉండేది ప్లాస్టికే అనమాట. సో ఇంకా అందుకని నేను ప్లాస్టిక్ డబ్బాలే ఎక్కువగా కొనుక్కుంటాను. అది కూడా నెల నెల డీమార్ట్కి వెళ్ళినప్పుడు ఒక్కొక్కటి కొంటాను అనమాట. అన్నీ ఒకేసారి కూడా కొనను. నేనైతే మాత్రం ఇంట్లోకి ఏ వస్తువులు అవసరమైనా ఒక్కో నెల ఒక్కొక్కటి కొంటానండి. ఒకేసారి అన్నీ కొన్నా కానీ మనకి బడ్జెట్ దాటిపోతుంది కదా. సో అందుకని ఓన్లీ ఇంట్లోకి కావాల్సిన సరుకుల వరకు తీసుకొని ఒక్కో వస్తువు ఒక్కో నెలలో కొంటాను. ఇంకా అలాంటప్పుడు మనకి ఒకేసారి పెట్టుబడి ఎక్కువ పెట్టినట్లు అనిపించదు, మనకు అవసరమైన వస్తువులు కూడా మనం సమకూర్చుకున్నట్లు అవుతుంది కదా. సో నేనైతే అలా చేస్తానండి. ఇంక ఇక్కడ కిచెన్ అంతా క్లీన్ చేసి గిన్నెలన్నీ కడిగేసి నీట్గా తుడిచేసి ఎక్కడొక్కడ సర్దేశాను కదండి. ప్రశాంతంగా ఉంటుందండి, చాలా హ్యాపీగా ఉంటుంది. మైండ్కి అండ్ హార్ట్కి కూడా చాలా రిలీఫ్ వస్తుంది అన్నీ నీట్గా ఉంటే. నాకైతే మాత్రం ఏదో తెలియని పాజిటివ్నెస్ వస్తుంది అనమాట కిచెన్ క్లీన్గా ఉంటే. నైట్ కూడా నేను ముందుగానే క్లీన్ చేసి పెట్టుకుంటాను. ఇంకా మార్నింగ్ లేచినప్పుడు చాలా పాజిటివ్గా అనిపిస్తుంది అనమాట. కబోర్డ్లో సామాన్లన్నీ సర్దేసిన తర్వాత ఇంకా బిందెలు కూడా క్లీన్ చేస్తానండి. బిందెలు క్లీన్ చేసి అందులో వాటర్ అయితే పోస్తున్నాను. ఓన్లీ ఒక్క బిందెతోనే వాటర్ ఉంచుకుంటానండి. మిగతావన్నీ మావి ప్లాస్టిక్ టిన్నుల్లోనే ఉంటాయి అన్నమాట. ఎందుకంటే చిన్నపిల్లలు కదా, గ్లాసులు పెట్టేస్తారు, చేతిలో పెట్టేస్తారు కనుక నేను ఇంక కింద బిందెలో వాటర్ ఉంచను, పైనే ఉంటాయి. పిల్లలకి ఇంకా అవి అందవు అన్నమాట. ఇంకా పెద్ద డబ్బాలన్నీ క్లీన్ చేస్తాను కదండి. ఒక డబ్బాలో అయితే బియ్యం వేసుకుంటాను, అయిపోయినప్పుడల్లా మళ్ళీ తెచ్చి వేసుకుంటాను. ఇంకా బియ్యం బస్తాలోనే ఉంచుతానండి. పెద్ద డబ్బాల్లో వేస్తే పురుగు పట్టేస్తున్నాయి. అలా పట్టకుండా ఉండాలంటే ఏం చేయాలో తెలీదు. సో అందుకని చెప్పి నేను ఇలానే ఉంచుతున్నాను. చూశారు కదండి నా కిచెన్ క్లీనింగ్ ఎలా చేసుకున్నాను అని. ఇన్ని తక్కువ సామాన్లు ఉన్న నాకే ఒక రోజు పడితే ఇంకా ఎక్కువ సామాన్లు ఉన్న వాళ్ళకి ఇంకెంత పడుతుందో ఆలోచించండి. నేనైతే అలానే ఆలోచిస్తాను. ఇంకా ఎక్కువ సామాన్లు ఉంటే ఇంకా ఎన్ని రోజులు క్లీన్ చేయాలో ఈ పిల్లలతో అని అనిపిస్తుంది. ఇంకా ఇదండి, ఇలా అందంగా స్టోర్ చేసి పెట్టుకున్నాను సామాన్లు అన్నింటినీ. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. అండ్ మన ఛానల్ని కొత్తగా ఎవరు చూస్తున్నా కానీ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఒక మధ్యతరగతి ఇంటి ఇల్లాలు వంటగది ఎలా సర్దు పెట్టుకుందో అయితే మీకు చూపించానండి. చాలా వరకు అందరూ ఇలాగే చేస్తారు. సో మీకేమనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు thank you so much అండి. అండ్ మరో మంచి వీడియోతో అయితే మీ ముందుంటానండి. అంతవరకు సెలవు.